Hello friends, once again welcome back to GK Guruji Telugu YouTube channel. Friends, మనం లాస్ట్ వీడియోలో నార్దర్న్ జోన్కి సంబంధించిన స్టేట్స్లో, యూనియన్ టెరిటరీస్లో ఎక్కడెక్కడ national parks ఉన్నాయి అండ్ ఎలాగా ఆ national parks గుర్తుపెట్టుకోవాలో ఒక సింపుల్ లాజికల్ ట్రిక్తో నేను డిస్కస్ చేశాను. మీ అందరికీ ఆ వీడియో చాలా నచ్చింది, మంచి కామెంట్స్ వచ్చాయి. Thank you very much. ఈరోజు మనం సెంట్రల్ జోన్కి సంబంధించిన స్టేట్స్ ఏవేవి ఉన్నాయో, అందులో ఏ ఏ స్టేట్స్లో national parks ఉన్నాయో అవి ఎలా గుర్తుపెట్టుకోవాలో సింపుల్ ఫన్నీ లాజికల్ ట్రిక్తో ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్నాం. ఫ్రెండ్స్, ఆల్రెడీ నేను ఈ టాపిక్ మీద north east zones, okay, north zone, northern zone, eastern zone, next southern zone ఇవన్నీ కవర్ చేసేసాను. ఓన్లీ వెస్టర్న్ జోనే మిగిలి ఉంది. ఇప్పుడు మనం సెంట్రల్ జోన్ డిస్కస్ చేయబోతున్నాం. నెక్స్ట్ వీడియోలో వెస్టర్న్ జోన్ కంప్లీట్ చేసేస్తాం. అలాగైతే ఈ టాపిక్, ఈ సిరీస్ మొత్తం కంప్లీట్ అయిపోతుంది. ఇండియన్ స్టేట్స్లో ఎక్కడెక్కడ national parks ఉన్నాయో, యూనియన్ టెరిటరీస్లో ఎక్కడెక్కడ national parks ఉన్నాయో మొత్తం వీడియో అన్ని కవర్ చేసేసాం. ఎవరైతే చూడలేదో ప్లేలిస్ట్కి వెళ్ళి మీరు చూడొచ్చు. ఆల్రెడీ 4 వీడియోస్ అప్లోడ్ చేశాను. ఇది 5th video. 6th వీడియోలో టోటల్ కంప్లీట్ అయిపోతుంది వెస్టర్న్ జోన్తో కలిపి. క్లియర్? సో ఈరోజు మనం సెంట్రల్ జోన్కి సంబంధించిన స్టేట్స్ ఏంటంటే మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఉత్తరప్రదేశ్, Uttarakhand. ఈ 4 స్టేట్స్ సెంట్రల్ జోన్లో వస్తున్నాయి అన్నమాట. సో ఇవన్నీ ఈ స్టేట్స్లో ఎన్ని national parks ఉన్నాయో యాజ్ వెల్ యాజ్ ఎలా గుర్తుపెట్టుకోవాలో ఒక ఈజీ మెథడ్ మీకు రెడీ చేశాను. తెలుగు స్టూడెంట్ తెలుగులో గుర్తుపెట్టుకోవచ్చు, English medium students plus Telugu medium students English trick కూడా మీరు గుర్తుపెట్టుకోవచ్చు. సో ఫస్ట్ స్టేట్ ఏంటి? మధ్యప్రదేశ్. మధ్యప్రదేశ్లో ఏంటేంటి ఉన్నాయి national parks? Bandhavgarh national park, dinosaur fossil national park, Mandla fossil national park, Pench national park, Kanha national park, Kuno national park, Madhav national park, Panna national park, Sanjay national park, Satpura national park, Van Vihar national park. Total 11 national parks ఉన్నాయి. సో ఎలా గుర్తుపెట్టుకోవాలి ఈ టోటల్ 11 national parks మధ్యప్రదేశ్లో ఉన్నాయని ఎలా గుర్తుపెట్టుకోవాలి, దాని గురించి ఒక చిన్న కోడ్ తయారు చేశాను, మీరు చూడండి. In MP, bold dinosaurs make perfect kings, keeping mighty pandas safe, sometimes very vigilant. ఇది తెలుగు మీడియం స్టూడెంట్స్కి ప్లస్ ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్స్కి యూస్ఫుల్గా ఉంటుంది. In MP, bold dinosaurs make perfect kings, keeping mighty pandas safe, sometimes very vigilant. ఈ సెంటెన్స్ని గుర్తుపెట్టుకుంటే ఈ 11 national parks మధ్యప్రదేశ్లో ఉన్నాయని మీకు గుర్తుకొస్తుంది. ఇన్ ఎంపీ అనగానే మీకు మధ్యప్రదేశ్ అని గుర్తుకొస్తుంది. బోల్డ్ అనగానే మీకు బాంధవ్గఢ్ గుర్తుకొస్తుంది. డైనోసార్ అనగానే మీకు ఏం గుర్తుకొస్తుంది? డైనోసార్ ఫోసిల్ నేషనల్ పార్క్ అని గుర్తుకొస్తుంది. నెక్స్ట్ మేక్ అనగానే మీకు ఏం గుర్తుకొస్తుంది? మండ్లా ఫాజిల్ నేషనల్ పార్క్ అనేసి గుర్తుకొస్తుంది. నెక్స్ట్ పర్ఫెక్ట్ అనగానే పెంచ్, కింగ్స్ అనగానే కనా, కీపింగ్ అనగానే కునో, మైటీ అనగానే మాధవ్, పాండాస్ అనగానే మీకు పానా నేషనల్ పార్క్, సేఫ్ అనగానే Sanjay national park, some times అనగానే మీకు సత్పురా, వేరీ అనగానే వన్ విహార్, విజిలెంట్ అనగానే కూడా వన్ విహార్. ఈ రెండింటికి మీరు వన్ విహార్కి, వెరీ విజిలెంట్కి వన్ విహార్కి కోరిలేట్ చేసి గుర్తుపెట్టుకోవచ్చు. సో ఈ సెంటెన్స్ అనేది మీరు స్క్రీన్ షాట్ అయినా తీసుకోండి, లేదు పీడిఎఫ్ కావాలంటే మీరు టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవుతే లింక్ ఆల్రెడీ ఉన్నది యూట్యూబ్ ఛానల్లో, జాయిన్ అవుతే అక్కడ నేను పీడిఎఫ్ ఆల్మోస్ట్ అన్ని వీడియోస్కి పెడుతున్నాను. నేను ఏదైనా పెట్టకపోతే నాకు మెసేజ్ పెడితే నేను ఆటోమేటిక్గా అప్డేట్ చేసేస్తాను. ఓకే, తెలుగు మీడియం స్టూడెంట్స్కి ఒక చిన్న స్టోరీ రెడీ చేశాను నేను. ఈ స్టోరీ చదివితే ఇప్పుడు ఒక పావుగంట వేస్ట్, ఈ వీడియో పెద్ద అయిపోతుంది, మీరు ఎవరు చూడరు కూడా. ఓకే, ఈ పీడిఎఫ్ ఉంటుంది కదా, తెలుగు మీడియం స్టూడెంట్స్ ఇది చదువుకుంటే మీకు ఈజీగా ఏదైనా ఆప్షన్ అనమాట, రెండు ఆప్షన్స్ ఇచ్చాను, మీరు ఎలా నచ్చితే అలాగా గుర్తుపెట్టుకోవచ్చు. క్లియర్? నెక్స్ట్ ఇన్ Uttarakhand లో ఎన్ని national parks ఉన్నాయి? Corbett national park, Gangotri national park, Govind national park, Nanda Devi national park, Rajaji national park, valley of flowers national parks. 1 2 3 4 5 6. Already మనం మధ్యప్రదేశ్లో 11 national parks నేర్చుకున్నాం కదా. ఇప్పుడు Uttarakhand లో ఉన్న 6 national parks ని ఎలా గుర్తుపెట్టుకోవాలో ఒక చిన్న కోడ్ నేను తయారు చేశాను చూడండి. In Uttarakhand Corbett's gang gave Nanda roses and violet park. In Uttarakhand Corbett's gang gave Nanda roses and violets park. Okay, so in Uttarakhand అనగానే మీకు Uttarakhand అని గుర్తుకొస్తుంది. ఇక్కడ పార్క్ అని పెట్టాం కదా, సో national parks అని మీకు అర్థమవుతుంది. కార్బెట్స్ అనగానే మీకు కార్బెట్ నేషనల్ పార్క్, గ్యాంగ్ అనగానే గంగోత్రి నేషనల్ పార్క్, గేవ్ అనగానే మీకు గోవింద్ నేషనల్ పార్క్, నందా అనగానే మీకు నందాదేవి నేషనల్ పార్క్, రోజెస్ అనగానే మీకు రాజాజీ నేషనల్ పార్క్, వైలెట్స్ అనగానే మీకు valley of flowers national park అనేసి. ఈ విధంగా ఒక చిన్న సెంటెన్స్ తో ఇంపార్టెంట్, వెరీ వెరీ ఇంపార్టెంట్ Uttarakhand లో ఉన్న ఈ 6 national parks ని మీరు ఈజీగా ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోవచ్చు. క్లియర్? ఇప్పుడు ఛత్తీస్గఢ్ లో ఉన్న ఈ 3 national parks ని మనం గుర్తుపెట్టుకుందాం. ఏంటంటే ఆ 3? Guru Ghasidas national park, Indravati national park, Kanger valley national park. So ఎలా గుర్తుపెట్టుకోవాలి, దీని గురించి ఒక కోడ్ రెడీ చేశాను friends. In Chhattisgarh Guru and Indra know Kanger's park in గుర్తుపెట్టుకుంటే మీకు టోటల్గా ఈ 3 national parks ఛత్తీస్గఢ్స్ అని గుర్తుకుంటుంది. ఇన్ ఛత్తీస్గఢ్ అనగానే మీకు ఛత్తీస్గఢ్ అని గుర్తుకొస్తుంది, ఇక్కడ పార్క్స్ ఉంది కాబట్టి నేషనల్ పార్క్. ఓకే, గురు అనగానే మీకు గురు ఘాసీదాస్ నేషనల్ పార్క్ యా సంజయ్ నేషనల్ పార్క్ అనేసి గుర్తుకొస్తుంది. నెక్స్ట్ ఏంటి, ఇంద్రా అనగానే మీకు ఇంద్రావతి నేషనల్ పార్క్ యా కుత్రు నేషనల్ పార్క్ అని గుర్తుకొస్తుంది. క్యాంగెర్ అనగానే మీకు క్యాంగెర్ వ్యాలీ నేషనల్ పార్క్ అనేసి గుర్తుకొస్తుంది. ఈ విధంగా ఒక చిన్న సెంటెన్స్ అంటే in Chhattisgarh Guru and Indra know Kanger's park అని గుర్తుపెట్టుకుంటే మీరు ఛత్తీస్గఢ్ లో ఉన్న ఈ 3 ఇంపార్టెంట్ national parks ని గుర్తుపెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఫైనల్గా ఏంటి స్టేట్ మిగిలిపోయింది? ఉత్తరప్రదేశ్. ఉత్తరప్రదేశ్లో ఒకే నేషనల్ పార్క్ ఉంది. ఏంటది? దుద్వా నేషనల్ పార్క్. దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలో ఫ్రెండ్స్, మీరు ఒక లాజికల్ ట్రిక్ ఆలోచించి నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి. ఒకటే నేషనల్ పార్క్ కాబట్టి మీకు ఈజీ గుర్తుంటుంది దుద్వా అనేసి. ఓకే, లేదంటే up and down, up down చూడండి, డి అని ఉంది ఇక్కడ, యూపీ ఉత్తరప్రదేశ్ అప్, ఇక్కడ డౌన్ లాగా మనం తీసుకుందాం. అప్ డౌన్ అని గుర్తుపెట్టుకోవచ్చు. లేదు మీకు ఇంకేదైనా దీనికంటే బెటర్ ట్రిక్ ఉంటే మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి. I will be more happy. Friends, ఈ వీడియో ఇంతటితో ముగిద్దాం. వీడియో నచ్చితే please like, share and subscribe. Friends, మీ మట్టుకే మీరు వీడియో చూసి ఉంచేస్తే అవ్వదు కదా, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగైతే ఛానల్ కూడా గ్రోత్ అవుతుంది. ఛానల్ గ్రోత్ అవుతే నాకు కూడా మోటివేషన్ వస్తుంది. డబ్బులు అనేది ఇంపార్టెంట్ కాదు, కాకపోతే సబ్స్క్రైబర్ పెరిగితే చాలా యూటిలైజ్ అవుతాయి, అంటే కమెంట్స్ వస్తాయి, లైక్స్ వస్తే నాకు ఒక ప్రోత్సాహం ఇస్తుంది అనమాట ఇంకా వీడియోస్ చేయాలనేసి. నా లైఫ్లో నేను very much well settled. YouTube మనీతో నేనేది పెద్ద గడించడానికి యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయలేదు. It's my hobby. So నచ్చినప్పుడు వీడియో వేస్తుంటాను. అదే సబ్స్క్రైబర్ పెరిగితే I will be more updated and I will be more regular and punctual. అందుకనే మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను అనమాట, please share with friends, like and subscribe. ఒకవేళ నచ్చపోతే కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టి, అన్న ఇది ప్రాబ్లం వచ్చింది, ఇది బాగాలేదు, ఇంక ఇంప్రూవ్ చేయండి, మీరు సజెషన్ కూడా ఇవ్వచ్చు. Please suggest me. Learning is a endless process. చచ్చేదాకా నేర్చుకుంటూనే ఉంటాను. మళ్ళీ వీడియోతో నెక్స్ట్ వీడియోలో త్వరలో కలుద్దాం. అప్పుడు దాకా ప్లేలిస్ట్లో చాలా వీడియోస్ ఉన్నాయి, అవన్నీ చూసి ఎంజాయ్ చేయండి. జై హింద్, జై భారత్.